బస్తీ దవాఖానా ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి. గురువారం నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో బస్తీ దవాఖానా ప్రారంభించిన నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కందూరు జైవీర్ రెడ్డి సం- జైవీర్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తాం. త్వరలోనే హలియా పట్టణంలో బస్తీ దవాఖానా ఏర్పాటు చేయనున్నాం. నియోజకవర్గంలో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని నాగార్జున సాగర్ నియోజకవర్గానికి తీసుకురానున్నట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఆయా సబ్ సెంటర్ల పరిధిలో ఉన్న గృహస్థులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఇల్లిల్లు తిరిగి వ్యాక్సినేషన్, ఇతర వైద్య సదుపాయాలను కల్పించేవారని, వారికి ఉన్న పనిభారాన్ని తగ్గించుకునేందుకు గాను జాతీయ ఆరోగ్య మిషన్ కింద రాష్ట్ర ప్రభుత్వం నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో బస్తీ దవాఖానా సౌకర్యం మంజూరు చేసిందని అన్నారు.
Okay ఈ
Okay sir.
అది కొంచెం పక్కకు పాడేసి మీరు జరగండి అమ్మా.
సైడ్కి
అది ఫస్ట్ కర్పూరం బయటికి పాడేసి
ఆహా, కర్పూరం బయట తీయండి. గో- ఆ. దీని మీద కొట్టండి, దీని మీద కొట్టండి సార్. ఇది ఇక్కడ కాదు కాదు, దీని మీద కొట్టండి సార్.
సార్ దూరం ఉండండి, రెడ్ మొత్తం కింద.
రైట్.
దీని మీద కొట్టండి, రాయి మీద కొడితే పగులుద్ది.
సార్ దూరం ఉండండి, షర్ట్ల మీద పడుతుంది.
ఓ
కాదు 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 సార్, దాంట్లో మధ్యలో లిక్విడ్ మొత్తం పోసిర్రు, దాంట్లో నింపి పెట్టిర్రు.
కాదా? లిక్విడ్ అంశం. ఆహా, వీళ్ళే నింపిట్టారా?
కాదు, చి- తింపి.
రాయన పెద్దది పెట్టాలి.
వెనకకి రా పెద్ద.
అన్నా.
అటు అడ్డమవుతారు, అడ్డమైంది ఇది.
అరే నువ్వు వెనక.
లైన్ ప్రకారం కింద ఉన్నాను మళ్ళీ.
అప్పటికి చెప్తానే ఉన్నారు, అది నింపి పెట్టారు.
అరే ఏనా పెద్ద ఫోటో పెద్ద ఫోటో తీస్తే ఏంది అన్న?
ఏమంట జంగ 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 అడ్డం అవుతుంది, ఏమంటామా?
తీయనా తీయనా? ఏమన్నా
అదే కత్తిర కత్తెర కొంచెం జరగమ్మ, జరగండి జరగండి.
అన్న రెడీ ఇంక రెడీ.
చేది చేది.
ఎండి డిఎంహెచ్ఓ రాని ఆగు, మనందరు రాకుండా కూడా చేయమని.
సార్ డిఎంహెచ్ఓ సార్ లేరు.
జరిగింది. ఇప్పటికే హిల్ కాలనీలో ఉన్న కమలా నెహ్రూ హాస్పిటల్కి అనుసంధానంగా ఈ హాస్పిటల్, ఈ బస్తీ దవాఖానా ఉంటుంది. దీని ద్వారా పైలాన్లో ఉన్న వాసులకు కూడా ఇది అందుబాటులో ఉండి ఇప్పుడు నెక్స్ట్ కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మన హాలియాలో కూడా ఇటువంటి హాస్పిటల్ దాన్ని డెవలప్ చేసేందుకు మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని ఇప్పటికే కన్విన్స్ చేయడం జరిగింది. వారిని కూడా ఈసారి మన నాగార్జున సాగర్ నియోజకవర్గ పర్యటనలో భాగంగా హాలియాకి, కమలా నెహ్రూ హాస్పిటల్కి, బస్తీ దవాఖానకి కూడా తీసుకొచ్చి మనకు కావాల్సిన వసతులన్నీ నాగార్జున సాగర్ ప్రజానికానికి, నియోజకవర్గానికి ఇచ్చేందుకు ఎల్లవెల్లా కృషి చేస్తాను. మరొకసారి ప్రతి
ఆవిష్కారం చేయడం జరిగింది. గౌరవ్ ఎమ్మెల్యే సాగర్ ఎమ్మెల్యే గారు జైవీర్ గారు ముఖ్య అతిథిగా ఈరోజు హాజరు కావడం జరిగింది. వారితో పాటు సబ్ కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, ఇంకా ఇతర పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు ఈరోజు పాల్గొనడం జరిగింది. మన బస్తీ దవాఖానా మోడల్ బేసికల్గా ఏంటంటే మనకి ఒక సబ్ సెంటర్ పరిధిలో ఉన్న హౌస్ హోల్డ్ జనరల్గా ఒక ఆశ మనం చూస్తూ ఉన్నాము. ఒక రెండు వందల నుంచి మూడు వందల ఇల్లులకి వాళ్ళు తిరిగి తిరిగి ఇమ్యునైజేషన్ కావచ్చు, డెలివరీలు కావచ్చు, ఇంకా కోవిడ్ సమయంలో అయినా కావచ్చు, వాళ్ళు చాలా బాధపడి మెరుగైన వైద్య సేవ అందిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేషనల్ హెల్త్ మిషన్ కింద మన బస్తీ దవాఖానాని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపెట్టి మారుమూల ప్రాంతంలో తక్కువ క్యాట్ క్యాచ్మెంట్ ఏరియా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒక బస్తీ దవాఖానా కేటాయించడం, శాంక్షన్ చేయడం చాలా సంతోష.